ఒక్కొక్క మారు నీ కన్నీరు దేవుని ఆశీర్వాదమును చూడనివ్వకుండా ఆపేస్తాయి. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, హాగర్ అన్నటువంటి అబ్రాము భార్య, రెండో భార్య, ఈవిడ కొడుకుని తీసుకుని ఒక అరణ్యము, ఆ అరణ్యంలో ఇటు అటు తిరుగుతుంటుంది. ఎందుకంటే ఎటు వెళ్ళాలో దిక్కు తోచక. అప్పుడు తన యజమానుడైనటువంటి అబ్రాము దేవుడికి మొరపెడుతూ, పిల్లోడు చచ్చిపోతాడేమో అని దాహం, అది ఎడారి కనుక ఓ చిన్న పొద ఉంటే ఆ పొద క్రిందన వాడిని పడుకోబెట్టేసి కొంచెం దూరం వెళ్ళి ఏడుస్తుంటుంది, విపరీతంగా ఏడుస్తుంటుంది. దేవుడు ఆవిడ ఏడుపుని చూసి వెంటనే ప్రత్యుత్తరం ఇస్తారు, జవాబిస్తారు. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం. దేవుడు జవాబిచ్చి అప్పుడు ఏం చేస్తారంటే ఆమె కళ్ళు తెరిపిస్తారు అని రాయబడ్డది. తెరిపించబడినప్పుడు ఆవిడ వెంటనే ఆవిడ నీళ్ల ఊటను చూస్తుంది. నీళ్ల ఊటను చూసి వెళ్ళి ఒక తిత్తు ఉంటుంది తన దగ్గర. అప్పటికి నీళ్ళు ఎండిపోయాయి అన్నమాట. ఆ తిత్తులోంచి తెచ్చుకున్న నీళ్ళు అన్నీ అయిపోయాయి, ఇంక నీళ్ళు లేవు. ఆ నీళ్లు కానీ ఇప్పుడు దాహం తీర్చకపోతే పిల్లోడు చచ్చిపోతాడు, ఆవిడ కూడా దాహం వేసేస్తుంది. కనుక ఆ తిత్తు నిండా నీళ్లు నింపి పిల్లవాడికి తీసుకువెళ్ళి దాహం తీరుస్తుంది. అయితే దేవుని బిడ్డలారా, కానీ ఒక విషయం ఏమనంటే, దేవుడు ఆమె కళ్ళుని తెరవకపోతే నీళ్లు ఊట కనబడదు. ఆవిడకి కనబడేది ఏంటంటే ఆవిడ కళ్ళల్లోంచి ఊరుతున్నటువంటి కన్నీళ్లు తప్పించి ఇంకేమీ కనబడవు. Number one. Number two, కళ్ళు తెరిపించిన తర్వాత ఆమెకు ఆ నీటి ఊట కనబడ్డది. అంటే కళ్ళు తెరవబడక ముందు ఆ నీళ్లు ఊట ఎక్కడుంది? అక్కడే ఉంది, కానీ కనబడలే. ఎందుకు కనబడలేదు అంటే ఆవిడ కన్నీరు ఆ నీటి ఊటని ఆపేసింది. ఆ కన్నీరు దేవుని ఆశీర్వాదము. It is spiritual waters, అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఓటని పుట్టించారు దేవుడు. ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఓటను పుట్టించినప్పుడు మన మనోనేత్రాలు వెలిగించబడితే తప్పించి, దేవుడు మన నేత్రాలను ఓపెన్ చేస్తే తప్పించి ఆయన ఆశీర్వాదం ఏంటో మనకి కనబడదు. ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు మనల్ని, మన కంటిని క్లౌడ్ చేసేస్తుంటాయి, మేఘాల్లో కమ్మేస్తాయి. అందుకే దేవుని ఆశీర్వాదాలు, దేవుని హస్తము, దేవుని విషయాలు మనకి కనబడకుండా ఉంటాయి. ఎప్పుడైతే మన కళ్ళు తెరిపించబడతాయో, దేవుడు తెరుస్తారో, అప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైనటువంటి నీటి ఓట, ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మదేవుడు, ఆత్మ సంబంధమైనటువంటి మన జీవితం మన ఎదుట పుష్కలంగా కనబడుతుంటుంది. దేవుని బిడ్డ, ఈరోజు నీకు నీ కనీస అవసరతలు, నీ శరీర సంబంధమైనటువంటి అవసరతలు, ఈ లోక సంబంధమైనటువంటి అవసరతలు నీ కంటిని కప్పేస్తున్నాయా? అవసరమే, మనకి బ్రతకటానికి అవసరం. బ్రతకటానికి అవసరమని దేవుడికి తెలీదా? తెలుసు, అవన్నీ ఇస్తానని చెప్పాడు. కానీ మొట్టమొదటి ఏం వెతకమంటున్నాడంటే ఆయన రాజ్యమును, ఆయన నీతిని. ఈమెతో వెతకటానికి ఆమెకి ఆ ప్రక్రియ లేకపోతే లోతు లేదు. కానీ ఆవిడకున్న కనెక్షన్ ఏంటంటే భర్త దేవుడు కనుక, భర్త ప్రార్థన చేసి పంపించాడు కనుక ఆ దేవుడు విడిచిపెట్టలేదు. అందుకే దేవుని బిడ్డలారా, మనము దర్శనం పొందుకున్నటువంటి దేవుని సేవకుడు సంఘములో మనము స్థాపించబడి ఉండాలి, నాటబడి ఉండాలి, ఎప్పుడూ స్థిరంగా ఉండాలి. ఆ దర్శనం పొందుకున్నటువంటి సేవకుడిని విడిచిపెడితే నువ్వు ప్రయాసపడుతుంటావు, నువ్వు చీట్ చేస్తుంటావు, నువ్వు రకరకాలుగా చిందులు తొక్కి నువ్వు బ్రతకటానికి ఎన్నో నాటకాలు ఆడతావు. Do you think what you are doing is God's will? నువ్వు చేస్తున్నది దేవుని చిత్తం అనుకుంటున్నావా? ఆయన కళ్ళు తెరవాలి, ఆయన నిన్ను ఆశీర్వదించాలి, ఆయన నిన్ను ఆత్మీయ జీవితంలోకి తీసుకువెళ్ళాలి. అందుకే యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ప్రభు అయినటువంటి యేసు ఆ పండుగ దిన, మహాపండుగ దినాన్న ఆయన బిగ్గరగా అరుస్తూ చెప్తున్నారు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎవడో వాడు కడుపులో నుండి ఏం ప్రవహించును? జీవజల నదులు ప్రవహించును. ఈ నీటి ఓట భౌతికంగా బయట కనబడ్డది, కానీ ఇప్పుడు నూతన నిబంధనలో ప్రభు అయినటువంటి యేసు భూమి మీదకి దిగి వచ్చారు కనుక ఆయన మన కొరకు సిలువ మీద చనిపోయి మన కొరకు మన పాపమును క్షమించారు కనుక ఆయనను క్షమాపణ అడిగితే ఆయన అంటున్నారు, మీ కడుపులో నుండి, మీ నాభిలోంచి, మీ మధ్య భాగంలో నుంచి జీవజల నదులు పారతాయి. హల్లెలూయా, గ్లోరీ. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. అందుకే ఇంత గొప్ప భాగ్యం మనకి ఇచ్చారు ఆ ప్రభు అయినటువంటి యేసు. ఆయన్ని అంగీకరించండి, మీరు ఆశీర్వదింపబడండి, అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు అవ్వండి. పరిశుద్ధ ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, నీ కొరకు ఆయుత్తపరచుకోండి, బలపరచండి. వారు మధ్య భాగములో వారిలోంచి జీవజల నదులు పారునగాక. నీ కొరకు ఆయుత్తపరచుకోండి ప్రభా, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.